ఇప్పుడు ఎట్లా ఉంది మరి చేవల్లి పార్లమెంట్ పరిధిలో ఎట్లా ఉంది వాతావరణం హండ్రెడ్ పర్సెంట్ కొండ వస్తుంది బీజేపీ క్యాండిడేట్ కాబట్టి కొండ లేదు అట్లేం లేదు ఇది గత పాలకుల గురించి మాట్లాడితే మాత్రం చెప్పలేను కానీ ఇప్పుడున్న దాని ప్రకారం అయితే హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ అంతేనా అంతే ఇంకా ఇప్పుడు ఇప్పుడు మిగతా జనాలు యూత్ గానీ రైతు యూత్ గానీ పాత ముసలి గానీ పోయినా కూడా నా దేవుని కేసు అమ్ముటంటారు అంతే అంతే దేవుడు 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 నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ దేవుడా దేవుడు గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఆయన ఉచిత రేషన్ ఇస్తుంది కదా గత గత పాలకులు ఐదు సంవత్సరాల నుంచి రేషన్ ఇవ్వట్లేదు ఇంకోటి అడగక ముందే రెండు వేలు వేయడం జరుగుతున్నది ఈ పింఛన్ కింఛన్ అంటే వీళ్ళు ఇస్తామంటారు కానీ మొత్తం వచ్చేది అక్కడ నుండే ఇంకోటి ఇండ్లు ఆపిండ్రు కదా మొత్తానికి పది సంవత్సరాల నుంచి ఇండ్లు లేవు అందరు బాధలు ఉన్నారు అందు అందుకు మీటింగ్ ఇంకో లేదు ఉంటే అసలు భూమిని ఉండదు

వారసత్వాలు వదులుకొని ఒక జీవితాన్ని వదులుకొని దేశం కోసం పోరాడుతాం ప్రపంచ దేశాలు అసలుంటే మన దేశానికి గౌరవిస్తున్నా అంటే ఎంత చేసినాడు దేశానికి అని చెప్పేసి మనం గుర్తించాలంతే ప్రపంచ దేశాలని మోడీ వాళ్ళని మన గౌరవిస్తున్నా అంటే గత ఎవరు గౌరవించారు సార్ ఈయన పుణ్యం కోవిడ్ వ్యాక్సిన్ అని చెప్పేసి అప్పటికి నిత్యా సరుకులు అంటే కొన్ని దేశాలకు కూడా మనం గోధుమలే కానీ బియ్యమే కానీ కొన్ని వెళ్ళిపోయినాయి ఈయన చేసినట్ల గంత కాబట్టి మాకు హండ్రెడ్ పర్సెంట్ అది అంతే సో సరే ఇప్పుడు మనం ఒకసారి తెలంగాణ విషయం పార్లమెంట్ విషయం మాట్లాడదాం సార్ దేశం అంతా మోడీ ఇక్కడ కొండా విశ్వేశ్వర రెడ్డి ఎట్లా ఉండబోతుంది కొండా విశ్వేశ్వర రెడ్డి అంటే ఒక పల్లెటూరు మనిషి ఆయన ఎట్లా అంటే ఇట్లా పది కాను వేలేసుకొని రావడము ఇట్లా చేయడం అని తెలియన ఏదైనా ఉంటే అన్న అంటే సార్ అంటే సరే తమ్ముడు వస్తున్నా చేస్తా అంటే సింపుల్ గా ఉండలే అదే ఎవరికైనా అంటే అంత రాజకీయ నేపథ్యం ఉన్న వ్యక్తి తాత కొండ రంగారెడ్డి అప్పటి నుంచి రాజకీయ నేపథ్యం ఉంది ఆర్థికంగా బలంగా ఉన్నాడు అసలు అసలు భూమి మీద ఉంటాడు అనుకున్నాను ఆయన సింపుల్ గా ఉంటాడు మొన్న యాక్సల్ రోడ్ షో చేసినా ఎట్లా ఉంటాడంటే ఆయన మామూలు వ్యక్తి ఆయన ఇట్లా ఐఫై ఉండడం ఇట్లా ఎవరు రాకపోతే దూరం పోని అనడం ఇట్లా లేకుంటే ఆయన ఆయన ఫస్ట్ నుంచి ఆయన నేను అలా టీఆర్ఎస్ ఉన్నప్పుడు చూసినా కానీ ఏమంటే అప్పుడు మనకు అంత ఇంట్రెస్ట్ లేదన్నట్టు రెండు వేల తొమ్మిది ఓటాకి వచ్చింది అప్పటి నుంచి భారతీయ జనతా పార్టీ ఏమన్నది ఇప్పటికీ సేమ్ ఉంటది ఆయన అప్పటి నుంచి మామూలు మనిషే మామూలు మనిషే రేపు ఊళ్ళోకి వస్తే కాను వేసుకొని రావడం ఇట్లా ఎస్ కట్ వేసుకొని ఒకటి ముందర ఒకటి ఒక కాన్వై ఉంటది అంతే ఆయన బండి ఉంటే వచ్చి రోడ్డు శంకు ఎంపీ పార్లు అప్పుడు ఎంపీ గెలిచినప్పుడు రేపు కటింగ్ చేయడం సింపుల్ గా అందరితో మాట్లాడడం వెళ్ళిపోవడం ఇప్పటికైనా అంతే సింప్లిసిటీ